Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని అనుదినము ధ్యానిస్తూ మన ఆత్మీయ జీవితంలో బలపడుటకు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి సమయాన్ని బట్టి, దేవుడు మన పట్ల చూపిస్తున్న కృపను బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. మనం ద్వితీయోపదేశ కాండాన్ని ధ్యానిస్తూ అనేకమైన పాఠాలు నేర్చుకుంటూ ఉన్నాం. దేవుడు మన అనుదిన జీవితంలో దేవుని వాక్యం ద్వారా మనం బలపడాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. ప్రత్యేకంగా ఈ యొక్క ఆదివారం దేవుని సన్నిధిలో సంఘముగా కూడి ఆరాధించడానికి దేవుడి శుభదినాన్ని మనకు అనుగ్రహించి ఉన్నాడు. కాబట్టి మనం సంఘంగా కూడటం మానుకోవద్దు అనేది వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. నేటి వాక్య భాగము మనము ధ్యానం చేద్దాం. ఈరోజు కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 15వ వచనం నుండి 35వ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనము 15 నుండి 21 వరకు చదువుకుందాం. నేను నేడు నీకు ఆజ్ఞాపించు ఆయన సమస్తమైన ఆజ్ఞలను కట్టడలను నీవు అనుసరించి నడుచుకొనవలనని నీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట వినని ఎడల ఈ శాపములన్నీ నీకు సంభవించును. పట్టణములో నీవు శపింపబడదువు, పొలములో నీవు శపింపబడదువు. నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు శపింపబడును. నీ గర్భఫలము, నీ భూమి పంట, నీ ఆవులు, నీ గొర్రె మేకల మందలు శపింపబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు శపింపబడదువు, వెలుపలికి వెళ్ళినప్పుడును శపింపబడదువు. నీవు నన్ను విడిచి చేసిన నీ దుష్కార్యముల చేత నీవు హతము చేయబడి వేగముగా నశించు వరకు నీవు చేయబూనుకొను కార్యములన్నిటి విషయంలోనూ యెహోవా శాపము, కలవరమును, గద్దింపును నీ మీదికి తెప్పించును. నీవు స్వాధీనపరుచుకొనబోవు దేశములో నుండకుండా నిన్ను క్షీణింపచేయు వరకు యెహోవా తెగులు నిన్ను వెంటాడును. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, అవిధేయత తెచ్చే విధ్వంసం, the destruction that disobedience will bring. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, దేవుని వాక్యానికి అవిధేయత చూపితే మనకు ఇవ్వబడినటువంటి దీవెనలు శాపాలుగా మారుతాయి. ఒకప్పుడు ప్రతి సందర్భంలో దీవెనలు పొందిన ఇశ్రాయేలీలు ఇప్పుడు ఎలాంటి పరిస్థితిలోనూ శాపాలను తప్పించుకోలేకపోతున్నారు. వారి విధేయత ఫలితంగా ఒకప్పుడు విస్తారమైన దీవెనలతో సంపన్నంగా ఉన్న కుటుంబాలు, కార్యాలయాలు ఇప్పుడు వాటిపై శాపాల నీడపడి ఉన్నది. తమకు సమృద్ధిని ఇస్తాయని వారు విశ్వసించిన కనానీయుల దేవతలు వారికి ఎలాంటి సహాయము చేయవు. ఇశ్రాయేలును రక్షించే దేవుడు తన ప్రజలను వ్యాధులతో, కరువుతో మరియు చీకటితో వారిని మొత్తినట్లుగా చూస్తాం. ఆయన ఐగుప్తును కొట్టినట్టుగా అవిధేయత వలన కుటుంబాలు నాశనం చేయబడతాయి, పంట దొంగిలించబడుతుంది మరియు ప్రజలు తమ ఆరోగ్యాన్ని, వారి సంపదను కోల్పోతారు. దేవునికి అవిధేయత చూపిస్తే అవిధేయత తెచ్చేటువంటి ఆ యొక్క కీడు, ఆ విధ్వంసం ఎంత భయంకరంగా ఉంటుందో ఈ లేఖన భాగంలో మనం చదువుతున్నాం. ఇందులో దేవుడు ఏమై ఉన్నాడు అని మనం ఆలోచన చేస్తే, దేవుడు మనల్ని విపత్తు రాకముందే ముందుగానే హెచ్చరిస్తాడు. ఇశ్రాయేలు శిక్షించబడాలని, శపించబడాలని దేవుడు కోరుకోలేదని దేవుడు ముందుగా ఈ శాపాల విషయంలో హెచ్చరించటను బట్టి ఈ హెచ్చరిక మనకు అది తెలియచేస్తుంది. ఈరోజు కూడా దేవుడు తన వాక్యం ద్వారా పాపపు మార్గాన్ని మరియు శాపాల మార్గాన్ని మనకు ముందుగానే హెచ్చరిస్తూ, తెలియచేస్తూ, బోధిస్తూ ఉన్నాడు. మీరు వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు వాక్యం ద్వారా ఎప్పుడైనా ఇలాంటి హెచ్చరికను అందుకున్నారా అని ఒకసారి ఆలోచన చేయాలి. మన అనుదిన జీవితంలో మనం హెచ్చరించబడ్డప్పుడు మనకు ఆ విపత్తు రాకముందే, ఆ శ్రమ కలగకముందే, వాస్తవికంగా ఆ విషయాలు కార్యరూపం దాల్చకముందే దేవుని వైపుకు మనం తిరిగితే మనం జీవితాల్లో దీవించబడతామనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని కూడా ఆలోచిస్తే, ఇంత శ్రమలు లేదా శాపాలు మన మీదికి తీసుకొని రాబడ్డప్పటికీ ఇందులో దేవుని యొక్క ప్రేమ కనిపిస్తుంది. దేవుని యొక్క ప్రేమ మన పట్ల చాలా దృఢమైందిగా కనిపిస్తుంది. ఒక ప్రక్క శాపాల జాబితాలో దేవుని యొక్క ప్రేమ, ఉద్వేగభరితమైనటువంటి దేవుని ప్రేమ దాగి ఉన్నట్లుగా మనం గమనిస్తూ ఉంటాం. ఒక తండ్రి తాను ప్రేమించే బిడ్డను ఎలాగైతే శిక్షిస్తాడో, దేవుడు ఇశ్రాయేలు ప్రజలు ఆయన మర్చిపోయి చెడు మార్గం నడుస్తున్నప్పుడు చూస్తూ ఊరుకోక ఒక తండ్రి వలె వారిని క్రమశిక్షణలో పెట్టడానికి దేవుడు వారికి ఈ పరిస్థితిని కల్పిస్తున్నాడు. హెబ్రీ 12:6-8లో ఈ మాటలు మనం చూస్తూ ఉంటాం. తండ్రి తన కుమారుని శిక్షించినట్లు దేవుడు మనల్ని శిక్షిస్తాడు అని. కాబట్టి మన తప్పులను సరిదిద్దడానికి అవసరమైతే దేవుడు కొన్నిసార్లు కఠినంగా మనల్ని శిక్షిస్తాడనేది లేఖనాలు మనకు తెలియజేస్తున్నాయి. కాబట్టి అనుదినము మన జీవితము దేవుని మాట శ్రద్ధగా ఆలకించి ఆయన మాటకు మనం విధేయత చూపించే విధంగా ఉండేటట్లు చూసుకోవాలనేది దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు.
విధేయత మార్గము ఆశీర్వాదాన్ని తెస్తుంది, అవిధేయత మార్గము విధ్వంసాన్ని తెస్తుంది. కాబట్టి మనం దేవునికి లోబడుతూ దేవుని యొక్క కృపలో మనము జీవించే వారంగా ఉండాలి అనేది దేవుడు మనకు ఈ వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. మనల్ని రక్షించినటువంటి దేవుడు తన యొక్క హెచ్చరికలు మనకు వినిపిస్తూ ఉండగా, ఆయన వాక్యాన్ని మనకు బోధిస్తుండగా, మనం అనుదినము దేవుని వాక్యం చేత సరిచేయబడి దేవుని యొక్క మాటకు మనం లోబడి జీవిస్తే దీవించబడుతూ ఉంటాం. లేదంటే మనం శాపమును కొని తెచ్చుకుంటామనేది దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఒక నిజమైన మారు మనసు, ఒక నిజమైన పశ్చాత్తాపము, ఒకవేళ దేవునికి దూరం అయితే మనం పశ్చాత్తాపడి ఆయన వైపు తిరిగితే దేవుడు మనల్ని క్షమించి ఆయన అంగీకరించి మనల్ని సరి అయినటువంటి మార్గంలో నడిపిస్తాడు. కాబట్టి ఆ రీతిగా దేవుడు మన అనుదిన జీవితాన్ని ఆయనకు లోబడి జీవించేటట్లు దేవుడు మనకు సహాయం చేయలాగున, ఆయన శక్తి ఆయన కృప మనకు అందించలాగున దేవుని కోరుతూ మనం ఒక ప్రార్థన ప్రభుకు సమర్పించుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ వాక్యాన్ని మేము ధ్యానించినప్పుడు మీ హెచ్చరికలకు మేము నిజంగా పశ్చాత్తాపం చెంది క్రమశిక్షణతో కూడిన భక్తి కలిగి ఉండి మీరు ఎవరో తెలుసుకొని నిజమైన ప్రేమతో మీకు ప్రతిస్పందించడానికి మాకు సహాయం చేయండి. మీ వైపు తిరుగుటకు ప్రభా, మీకు లోబడి మేము దీవించబడుటకు మీ సహాయం మాకు దయచేయమని, మీ కృప ద్వారా మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు, Daily Reflections మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని మీరు ఇతరులకు పరిచయం చేయాలని కోరుతున్నాను. ప్రభు కృప మనందరికీ నిత్యము తోడై ఉండి కాపాడును గాక. ఆమేన్.